ప్రభావతి అయితే చాలా కోపంగా రోహిణితో అంటూ ఉంటుంది, మీ నాన్న ఎక్కడ, ఇంకా ఫ్లైట్లోనే గాల్లో తిరుగుతున్నాడా ఏంటి అని అంటుంది ప్రభావతి. దాంతో రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిల్చి ఉంటుంది. అయితే ప్రభావతి మాత్రం మీ నాన్న అసలు వస్తాడా రాడా, నీకు అసలు మనోజ్కి అత్తగారిల్లు అనేది ఉందా, నీకు పుట్టిల్లు అనేది ఉందా అని అడుగుతుంది రోహిణిని. దాంతో రోహిణి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అసలు నిజం చెప్పి ఏదో ఒకటి చెప్పు రోహిణి అని అంటుంది ప్రభావతి. దాంతో రోహిణి ఇలా అంటుంది, నాకేం అర్థం కావట్లేదు అత్తయ్య, మా నాన్న ఎందుకు నా మీద ఇంత కోపంగా ఉన్నాడో, అందరితో ఎందుకు మాటలు అనిపిస్తున్నాడో నాకు ఏం అర్థం కావట్లేదు అత్తయ్య, నిజంగా అత్తయ్య అని అంటుంది. దాంతో ప్రభావతి నాకు చాలా కోపంగా ఉంది రోహిణి, నువ్వు చెప్పేవేమి నమ్మబుద్ధి కావట్లేదు, ఇప్పుడు దాకా పెళ్ళైన కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదు నీ పుట్టింటి కాడి నుంచి, ఏం చేయాలి నేను, అందరి ముందు అవమానాల పాలవుతున్నాను నీ వల్ల, ఏదో ఒకటి చేయి, మీ నాన్న ఇంకా ఎందుకు రావట్లేదని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే రోహిణి మాత్రం అలా చూస్తూ ఉంటుంది ప్రభావతిని టెన్షన్గా ఏం చెప్తుందో అని. ప్రభావతి మాత్రం ఈసారి కానీ మీ నాన్న రాకపోవాలి, నా సంగతి ఈ సంగతి ఏంటో నేను చూస్తాను, నువ్వు చెప్పేవేమి అబద్ధాలేమో నా డౌట్గా ఉంది అని అంటుంది ప్రభావతి. దాంతో అమ్మో ఇప్పుడు ఎలా అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఈసారి మాత్రం ఖచ్చితంగా రావాలి మీ నాన్న రోహిణి, లేకపోతే నేనేం చేస్తానో నాకు తెలియదు అంటుంది. రోహిణి మాత్రం నేను లేని నాన్నని ఎక్కడి నుంచి తేవాలా బాబు అని అనుకుంటుంది రోహిణి.